Hi friends, good morning. ఈరోజు మండే స్పెషల్ మా ఇంట్లో పనసకాయ కూర, పూరి. ఈ పనసకాయ కూర మన హెల్త్కు చాలా మంచిది. ఇందులో చాలా ప్రోటీన్ ఉంటుంది. చికెన్ కర్రీ తినని వాళ్ళు ఈ కర్రీ తినండి, సేమ్ చికెన్ కర్రీ లాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని రోజైతే ఈ కర్రీ వండుకొని తింటే మనకు నాన్ వెజ్ తిన్నట్టే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఈ కర్రీ చేసుకొని దీంతో చపాతీ కానీ, పూరి కానీ, రోటీ కానీ, రైస్ కానీ ఏదైనా తినచ్చు. ఇక నేనైతే ఈ కర్రీలో వాటర్ వేయకుండా ఇలానే ఆయిల్లో మగ్గించి వండుతాను, చాలా బాగుంటుంది. మనం మూత పెట్టేస్తే టమాటా వేస్తాం కాబట్టి అదే వాటర్ వచ్చి చక్కగా టేస్టీగా ఉడుకుతుంది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? లేదంటే ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక దీని కాంబినేషన్లో పూరి అంటే మా ఇంట్లో వాళ్ళకైతే చాలా ఇష్టం. ఇక నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి పనసకాయ కర్రీ, పూరి చేసేసాను, తినేస్తున్నాము. మరి మీరేం తిన్నారో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my video.